ఇప్పుడు మనం కాకినాడ జిల్లా prathipadu నియోజకవర్గం eleswaram Mandal లింగంపర్తి గ్రామంలో మండల ప్రజా పరిషత్ ఆదర్శ పాఠశాల వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క ఆదర్శ పాఠశాల దగ్గర గతంలో ఏదైతే నాడు నేడు పనుల్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించి అప్పుడు స్కూల్స్ అభివృద్ధి పేరిట ఆర్ఓ వాటర్ ప్లాంట్లు నిర్మించడం జరిగింది. దీనికి సంబంధించి అప్పట్లో భారీ ఎత్తున ఎక్కడైనా ఇబ్బందులు వచ్చినా, స్కూల్ పిల్లలకి ఇబ్బందులు వచ్చినా, ఆ వాటర్కి సంబంధించి ఏమైనా రిపేర్లు వచ్చినా వెంట వెంటనే చేయించి కార్యక్రమాలు చేపట్టేవారు. కాకపోతే తెలుగుదేశం అలాగే బీజేపీ అలాగే జనసేన పార్టీలు కూటమిగా ఏర్పడిన తరువాత ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలంలో అంటే స్కూల్స్ తెరిచిన తర్వాత ఈ యొక్క ఆర్వో ప్లాంట్ ఏదైతే ఈ స్కూల్లో ఉన్న ఆర్వో ప్లాంట్ ఉందో అది పనిచేయడం మానేసింది. దానికి సంబంధించి ఇప్పటి వరకు దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇదే విషయానికి సంబంధించి గత 15 రోజుల క్రితం అధికార న్యూస్ దృష్టికి జనసేన నాయకుడు పిడుగు భద్రం తీసుకురావడం జరిగింది. ఆ కోవలో మనం ఇక్కడికి వచ్చినప్పుడు హెచ్ఎం సార్ లీవ్లో ఉండడం, అలాగే మనం ఎంఈఓ గారిని కూడా అడిగాం. ఎంఈఓ గారిని అడిగితే ఆయన నా దృష్టికి రాలేదండి, కనీసం ఎవరు కూడా దీన్ని మాకు తెలిపిన విధానం లేదు సార్ అని చెప్పేసి ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. అయితే ఆ తరువాత 15 రోజులు గడిచిన తర్వాత కనీసం ఇప్పటికైనా ఈ యొక్క ఆర్వో ప్లాంట్ రిపేర్ చేశారా లేదా అనే విషయాన్ని చూసేందుకు ఇక్కడికి వచ్చినప్పుడు అతి భయంకరంగా ఈ యొక్క ఆర్వో ప్లాంట్ ఉంది. చెప్పండి భద్రం గారు, ఈ యొక్క ఆర్వో ప్లాంట్ పనిచేయకపోవడం, అలాగే దాంట్లో నాచు పట్టు ఉండడం, ఇవన్నీ మీరు ఎవరి దృష్టికి తీసుకెళ్లారు? ఎవరైనా దీనికి సమాధానం చెప్పారా?
గత సంవత్సర కాలం నుండి నేను ఈ ఆర్ఓ ప్లాంటర్ చూస్తున్నానండి. ఆర్ఓ వాటర్ ప్లాంట్ గత సంవత్సర కాలం నుండి పనిచేయట్లేదని నేను ఒక 3 నెలల క్రితం నేను హెడ్ మాస్టర్ గారి దగ్గర రావడం జరిగింది. ఏదో పని నుండి వస్తే నేను పిల్లల్ని అడిగితే సంవత్సర కాలం నుండి పనిచేయట్లేదని చెప్పారు. చెప్పిన తర్వాత ఒక 2 నెలల క్రితం నేను హెడ్ మాస్టర్ గారిని అది మాకు తెలిసిన ఆయన ఊర్లో వ్యక్తి కాబట్టి, మాస్టర్ గారు ఇలాగా వాటర్ ప్లాంట్ పనిచేయట్లేదు, పిల్లలు ఎలా నీళ్లు తాగుతారు, వాళ్ళ మంచినీళ్ళు వాళ్ళ సదుపాయం ఏంటని నేను అడిగితే నేను వెంటనే చేయిస్తానని ఆయన చెప్పడం జరిగింది. 3 నెలల కాలం నుండి ఈ రోజుకి కూడా వాటర్ ప్లాంట్ పనిచేయట్లేదు. పిల్లలు ఏ వాటర్ తాగుతారో మీరు ఒకసారి చూసుకుంటే వెనక వాటర్ అక్కడ తాగుతున్నారు చూడండి, అది నార్మల్ సాధారణ వాటర్. గత జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడులో ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఆర్ఓ వాటర్ ప్లాంట్లు కానీ పిల్లలకి కానీ అన్ని సదుపాయాలు చేయడం జరిగింది. అది ప్రభుత్వ డబ్బు, ప్రజల డబ్బుతో ఖర్చు పెట్టడం జరిగింది. ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా సరే అది ప్రజల డబ్బు. అది ప్రజల డబ్బు అధికారుల నిర్లక్ష్యంతో, ఇది ప్రజాప్రతినిధికి కానీ ఎవరికి సంబంధం లేని విషయం ఇది. అధికారుల నిర్లక్ష్యంతో లేదా ప్రభుత్వ ఉద్యోగులు లేదా టీచర్ల నిర్లక్ష్యంతో ఇది ఎలాగ శిథిలావస్థలో ఉండడం జరుగుతుంది.
గత 15 రోజుల క్రితం అధికార న్యూస్కి మీరు సమాచారం అందించడం జరిగింది. అప్పుడు మేము ఎంఈఓ గారిని అడిగినప్పుడు నా దృష్టికి రాలేదన్నారు. తదుపరి సమయంలో అయినా ఈ మాస్టర్స్ కానీ అలాగే మీరు కానీ ఎంఈఓ దృష్టికి తీసుకెళ్లారా?
గత 15 రోజులు 3 నెలల నుండి నేను ఈయనతో మాట్లాడుతున్నాను. గత 15 రోజుల క్రితం నేను అధికార న్యూస్కి చెప్పడం జరిగింది. అధికార న్యూస్కి చెప్పిన తర్వాత అధికారి గారు ఎంఈఓ గారికి ఫోన్ చేస్తే ఆయన వెంటనే నేను రిపేర్ చేయిస్తానండి, అది పెద్ద విశేషం కాదని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజుకి కూడా ఇక్కడ ఏ పని జరగట్లేదు. నార్మల్గా అది ముందు ఎలా జరుగుతుంది, ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. అంటే ప్రభుత్వానికి కానీ ప్రభుత్వం ఎంతో కష్టపడి ఇలాంటి ఒక పథకాలను తీసుకొచ్చినా సరే అది ప్రజలకు కానీ పిల్లలకు కానీ అందకుండా ఈ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే మనం ఒకసారి చూసుకోవచ్చు.
ఇది పరిస్థితి. ఇక్కడ మనం ఆర్ఓ ప్లాంట్ చూసాం కదా. ఈ యొక్క ఆర్ఓ ప్లాంట్కి సంబంధించి అసలు ఎలా ఉంది అంటే ఒకసారి మాకు ఆ ప్లాంట్ పనిచేసే విధానం కానీ అలాగే అక్కడ నాచు పట్టుకుపోయి ఉంది మేము చూసాం అది. అలాగే ఇక్కడ ఎవరైతే ఈ పిల్లలు ఎక్కడ వాటర్ తాగుతున్నారు అనేది కూడా మీరు చూపించే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం ఏదైతే ఆర్ఓ ప్లాంట్ ఉందో ఆ రూమ్లోకి రావడం జరిగింది. ఇది ఆర్ఓ ప్లాంట్, ఇది ఆర్ఓ ప్లాంట్, ఇది ఆర్ఓ ప్లాంట్. ఈ ఆర్ఓ ప్లాంట్కి సంబంధించి ఇదిగో మనం చూస్తున్నాం. ఇప్పుడే ఆన్ చేసినట్టున్నారు, మేము వచ్చినప్పుడు మోటార్ వేశారు. ఇగో జస్ట్ చిన్న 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 నీళ్లు. అది మీరు పక్కనే ఏదైతే స్క్రోల్ అవుతుందో ఆ వీడియో విజువల్స్లో చూడొచ్చు ఇది ఎలా వస్తుంది ఏంటనేది. ఇప్పుడు ఇందాక మేము వచ్చినప్పుడు ఆన్ చేసినప్పుడు ఇది రావడం జరిగింది. అలాగే ఇప్పుడు మీరు ప్రత్యేకంగా ఈ ఆర్ఓ ప్లాంట్ పనిచేయట్లేదని ఆరోపించారు కదా, ఇప్పుడైతే పనిచేయట్లేదు. అసలు ఈ ఆర్ఓ ప్లాంట్ను ముందేమో వాడుతున్నాం, రిపేరింగ్ చేయించామని హెచ్ఎం గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అధికారి నుంచి ప్రశ్నించినప్పుడు లేదండి వాడట్లేదండి, ఈ నీళ్ళు వాడట్లేదండి అని చెప్పేసి అన్నారు. అది అసలు ఇక్కడ అది ఒకసారి చూపించండి మాకు.
ఇది ఒకసారి మీరు చూడండి, ఇది ఎంత అధ్వానంగా ఉందో ఒకసారి చూడండి. పిల్లలు వాటర్ తాగే దాంట్లో నాచు, ఇంత అధ్వానంగా నాచు ఉండే పరిస్థితిలో ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు ఈ టీచర్లు. మీరు ఒకసారి దాన్ని అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నాచు పని చేయట్లేదు.
ఇది పరిస్థితి. ఆల్రెడీ మనం ఆర్ఓ ప్లాంట్ దగ్గర కూడా ఈయన చూపించడం జరిగింది. అలాగే మనం ఏదైతే పక్కనే స్క్రోల్ అవుతున్న వీడియోస్ ఉన్నాయో వాటిలో కూడా మనం ఈ యొక్క అక్కడ ఆ మిషన్కి సంబంధించి ఆర్ఓ ప్లాంట్ మిషన్కి సంబంధించి ఆ నాచు కానీ అలా నీళ్లు రాకపోవడం కానీ ఇవన్నీ మనం చూడొచ్చు. పక్కన ఏదైతే స్క్రోల్ అవుతుందో అక్కడ. అమ్మ పిల్లలు మీరు ఎక్కడ చేత తాగుతున్నారు మంచినీళ్ళు? ఎక్కడ తాగుతున్నారా? ఎప్పటి నుంచి?
చాలా రోజుల నుంచి.
నువ్వు చెప్పమ్మా. నీళ్ళు
చాలా రోజుల నుంచి. చాలా రోజుల నుంచి.
ఎక్కడ తాగుతున్నావు?
అయితే చిన్నపిల్లలకి ఆల్రెడీ చెప్పడం జరిగింది ఇక్కడ తాగుతున్నామని. కానీ ఇది మనం చూసాం కదా ఆర్వో ప్లాంట్. ఈ ఆర్వో ప్లాంట్లో నాచు అది ఎలా పట్టేసిందో. పిడుగు భద్రం ఆరోపించడం ఏంటంటే ఇది పనిచేయకపోవడం వల్ల బయట ఏ ట్యాప్స్ ఉన్నాయో ఆ ట్యాప్స్ వాటర్ తాగుతున్నారు పిల్లలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ తాగుతున్నాం అన్నారు, ఇది పనిచేయట్లేదు అని చెప్పేసి ఏమో భద్రం గారు చెప్పడం జరిగింది. అలాగే హెచ్ఎం గారు కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే ఇప్పుడు పిల్లలు చెప్పారండి,
లేదు లేదు, వాటర్ లేదండి. లేదు, వాటర్ బాటిల్ తెచ్చుకున్నారండి వీళ్ళు. వాటర్ బాటిల్ తెచ్చుకుంటున్నారండి వాళ్ళు.
ఏదైతే అక్కడ నాచు చూసామో అది చూడొచ్చు, అలాగా బయట కూడా మనం చూడొచ్చు.
మరి అదే చెప్తాను ఇక్కడ
ఇప్పుడు ఏదైతే హెడ్ మాస్టర్ ఉన్నారో వారిని అడుగుదాం. చెప్పండి సార్, ఈ యొక్క ఆర్వో ప్లాంట్ గురించి ఎప్పుడైనా మీరు సంబంధిత అధికారులకు తెలియజేశారా?
తెలియజేసాం.
ఏమన్నారు చెప్పండి.
వస్తున్నారండి. సరే సార్,
ఇది పరిస్థితి. ఆల్రెడీ మనం ఆయన్ని అడగడం జరిగింది.
ఫోన్ చేస్తాను, కాకినాడ నుంచి వస్తున్నారండి వాళ్ళు. అంతే సార్.
అంటే మేము గత 15 రోజుల క్రితం మీ స్కూల్కి రావడం జరిగింది. ఇదే ప్రాంగణంలో నుంచొని మీరు సెలవులో ఉండడం వల్ల నేను ఎంఈఓ గారిని అడగడం జరిగింది. 15 రోజుల పైన అవుతుంది, 15 రోజుల క్రితం అన్నా 15 రోజుల పైన అవుతుంది. అప్పుడు అడిగినప్పుడు మా దృష్టికి ఎటువంటి సమాచారం రాలేదని మీ ఎంఈఓ గారు చెప్పడం జరిగింది.
లేదు లేదు లేదు, మేము చెప్పామండి ఆల్రెడీ, వస్తున్నాను, కాకినాడ నుంచి వస్తాను.
రిటర్న్గా ఏమన్నా ఎంఈఓ గారికి ఇచ్చారా?
కరెక్ట్గా ఇచ్చాం సార్.
ఏమన్నారు?
ఇలా వాటర్ ప్లాంట్ బాగాలేదు సార్, అక్కడ గడ్డి కూడా ఉందండి, అది కొద్దిగా క్లీన్ చేయించండి సార్ అంటే.
అదే దానికి సంబంధించి ఏమన్నారు ఎంఈఓ గారు?
అంటే ఒక STMS యాప్లో ఒక యాప్లో పెట్టుకోమన్నారండి. యాప్లో పెట్టుకుని కంప్లైంట్ ఇమ్మన్నారండి. నేను అప్పుడు వెంటనే యాక్షన్ తీసుకుని ఫోన్ చేస్తే సోమవారం వస్తానని చెప్పారండి.
అంటే గత 15 రోజుల నుంచి
అప్పుడే సోమవారం వస్తున్నారండి. మీరు వచ్చిన రోజు మీరు సోమవారం వస్తారంటే ఇంక అప్పటి నుంచి రాలేదండి. మేము ఫోన్ చేస్తున్నామండి.
ఇది పరిస్థితి. మేమైతే మాత్రం ఏదైతే ఈ యొక్క ఆర్వో ప్లాంట్ గురించి పూర్తి స్థాయిలో మేము ఎంఈఓ గారిని అడగడం జరిగింది. అలాగే సంబంధించిన అధికారులు యాప్ ఉంది, దాంట్లో పెడితే మేము వచ్చిన మరుసటి రోజే సోమవారం వస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఇప్పటి వరకు వాళ్ళు రాలేదు. కారణాలు ఏంటనేది మనకు తెలియదు. అయితే పిల్లలు వాటర్ బాటిల్స్ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటున్నారు. వాటర్ బాటిల్స్ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నప్పటికీ ఆ బాటిల్స్లో వాటర్ అయిపోతే ఎక్కడ తాగాలి, ఏం చేయాలనేది అంటే ఇక్కడే కడుగుతున్నారు, ఇక్కడే ఆ మంచినీళ్ళు కూడా తాగే పరిస్థితి ఉంది. కాబట్టి మనం గమనించవచ్చు. అంటే మధ్యాహ్న భోజనాల సమయానికి ఇక్కడ వీళ్ళు భోజనాలు అయిపోయిన తర్వాత శుభ్రంగా కడుక్కోవడం, లేకపోతే ముందు కడుక్కోవడం ఇవన్నీ చేస్తుంటారు. అమ్మ, మీరు మంచినీళ్ళు తాగుతున్నారా తల్లి? అమ్మా తాగుతున్నారా మంచినీళ్ళు?
తాగుతున్నాం.
ఇది ఒక్కొక్కరు ఒక్కో తీరులో స్పందిస్తున్నారు. అంటే చిన్నపిల్లలు కాబట్టి అంతగా మనం ప్రెషర్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు వచ్చింది అసలే వర్షాకాలం. ఈ వర్షాకాలంలో వర్షాలు కానీ గట్టిగా పడి ఇక్కడ ఏదైతే వాటర్ ప్రాబ్లం వచ్చిందో, గతంలో అనేక స్కూల్స్ని చూసాం మనం, వాటర్ ప్రాబ్లం వల్ల అనేక మంది పిల్లలు ఇబ్బంది పడడం చూసాం. అలాంటి ప్రమాదాలు ఏమన్నా జరిగితే మరీ చిన్న పిల్లలు వీళ్ళ పరిస్థితి ఏంటని చెప్పేసి ఇక్కడ స్థానికంగా జనసేన నాయకుడు అలాగే చాలా మంది ప్రజలు కూడా అధికార న్యూస్కి తెలపడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం ఇంకొక గ్రౌండ్ విషయానికి వద్దాం. వీళ్ళంతా చిన్నపిల్లలు చూస్తున్నాం కదా, ఎలిమెంటరీ స్కూల్ అంటే చిన్నపిల్లలే ఉంటారు. మనం చూస్తున్నాం కదా ఎలిమెంటరీ స్కూల్లో అవన్నీ తప్పులు. అలాగే మరీ ప్రధానంగా మరొకటి చూడొచ్చు మనం, ఇవన్నీ ఎప్పటికప్పుడు తుప్పలు పెరిగిపోతున్నాయి. కనీసం ఎన్ఆర్జిఎస్ పనుల్లో భాగంగా కూడా ఇక్కడ మనం ఎవరినన్నా పెట్టి చేయించే పరిస్థితి రాజకీయ నాయకులకు ఉంటుంది. అలాగే ఎవరైతే గ్రామ పెద్దలు ఉన్నారో, విద్యా కమిటీ చైర్మన్లు ఉన్నారో వీళ్ళకైనా ఉంటుంది. కానీ ఈ తుప్పల్ని చేసే పరిస్థితి లేదు. ఈ తుప్పల్లో పాములు వచ్చి ఎవరికన్నా ఏదన్నా ప్రమాదం జరిగితే, క్రిమి కీటకాలు వచ్చి ఎవరికన్నా ఏమైనా ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటో ఒక్కసారి మనం ఇదిగో ఎక్కడ చెత్తేస్తారు ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. అలాగే ఇక్కడ పాములు అంటే చెత్త పెరిగిన వెంటనే పాములు వచ్చేస్తాయా అని అడిగే కొంతమందికి కూడా మనం తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ ఏదైతే తిమ్మరాజు చెరువు ఆయుకట్టుకు సంబంధించి ఇది రైతులకు, రైతు పంట పొలాలకు నీరందించే కాలువ. ఈ కాలువ గుండా గతంలో స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ పూడికతీతల పనులకి కాలువలను శుభ్రం చేసేందుకు భారీ ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇప్పటికే సగం వరకు పనులు జరిగినాయి, ఇంకా చేయాల్సి ఉంది. కానీ ఈ కాలువను మాత్రం ఎప్పుడూ పూడిక తీసేసిన సందర్భం లేదు. ఇది తిమ్మరాజు చెరువుకు సంబంధించిన ఆయకట్టు కాలువే, రైతులకు నీరందించే ఆయకట్టు కాలువే. ఈ కాలువ నిత్యం ఎలాగ ఉండడం వల్ల ఇక్కడ ఏదైతే స్కూల్ ఉందో ఈ స్కూల్కి సంబంధించి పిల్లలు కానీ ఆరోగ్యాలు కానీ పాడైతే ఎవరు సమాధానం చెప్తారంటూ అధికార న్యూస్ ద్వారాగా అధికారుల్ని కూడా ప్రశ్నించడం జరుగుతుంది. అలాగే అటు ప్రతిపక్షం కానీ ఇటు పాలకపక్షం కానీ ఎవరు కూడా ఓట్ల ఎలక్షన్లో తప్ప మామూలుగా వచ్చి చేసే పని లేదు. కానీ జన సైనికుడిగా ఎప్పుడు ఉద్యమాల్లో ఉండే పిడుగు భద్రం మాత్రం ఈరోజు అధికార న్యూస్కి ఈ యొక్క పాడడిపోయిన ఆర్వో ప్లాంట్ గురించి, అలాగే ఇక్కడ పెరిగిపోయిన తుప్పల గురించి వెలికి తీసేందుకు అధికార న్యూస్కి తెలపడం జరిగింది. Thank you very much. Cameraman వెంకటేష్తో అధికార న్యూస్.